మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అందరం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో కనుమ పండుగని జరుపుకుంటున్నాం. అందుకోసం మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇకపోతే మనం ప్రతినిత్యము ఈ కుంభమేళా గురించి తెలుసుకుంటున్నాం. అలాగే ఈ రోజున కూడా కొన్ని విషయాలు మీకు కుంభమేళా గురించి తెలియజేస్తాను. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ వేదికగా ప్రారంభమైన ఈ మహాకుంభమేళాకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తుతున్నారు. నిన్న మంగళవారం మకర సంక్రాంతిని పురస్కరించుకుని వివిధ అఖాడాల నుంచి వేలాదిగా వచ్చి సాధువులు తొలి పుణ్యస్థానాలు ఆచరించారు. అలాగే తెల్లవారుజామునే 3 గంటల సమయంలోనే బ్రహ్మీ ముహూర్తంలో పుణ్యస్థానాలు ప్రారంభమయ్యాయి. ఇది చాలా ప్రత్యేకత. బ్రహ్మీ ముహూర్తం అనేటువంటిది తెల్లారగట్ల 3 గంటల నుంచి 6 గంటల మధ్యలో ఉంటుంది. ఆ బ్రహ్మీ ముహూర్తంలో పుణ్యస్థానాలు ప్రారంభమయ్యాయి. నిన్న ఒక్కరోజే దాదాపు 3.5 కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమానికి చేరుకుని స్థానాలు ఆచరించినట్లు యూపీ ప్రభుత్వం వెల్లడించింది. అలాగే కుంభమేళా సమయంలో పుణ్యస్థానాలు అంటే అమృత స్థానాన్ని కూడా పిలుస్తారు. దానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. పెద్ద సంఖ్యలో వివిధ అఖాడాల నుంచి సాధువులు తరలివచ్చి సామూహిక స్థానాలు ఆచరిస్తారు. కేవలం కుంభమేళా సమయంలోనే వారు దర్శనమిస్తారు. ఈ క్రమంలోనే నిన్న ఒంటి నిండా భస్మాన్ని పూసుకుని ఈటలు త్రిశూలాలు చేతపట్టుకుని డమరకాలు నాదాల నడుమ వేల మంది నాగసాధువులు ఊరేగింపుగా పుణ్యస్థలానికి తరలివచ్చారు. తొలుత పంచాయతీ అఖాడా మహానిర్వాణి, శంభు పంచాయతీ అటల్ అఖాడాకు చెందిన సాధువులు స్థానమాచరించారు. మహాకుంభమేళాలో 13 అఖాడాలు పాల్గొంటున్నాయని ముందుగానే తెలియపరిచాను. మరోవైపు హెలికాప్టర్ ద్వారా భక్తులపై పూలవర్షం కూడా కురిపించారు. మకర సంక్రాంతి సందర్భంగా పుణ్యస్థానాలు ఆచరించిన సాధువులు భక్తులకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ఎక్స్ వేదికగా అభినందనలు తెలియపరిచారు. అలాగే ఈ కార్యక్రమాలను విజయవంతంగా పూర్తిగా చర్యలు తీసుకున్న యంత్రాంగానికి కృతజ్ఞతలు చెప్పారు. అయితే ఈ మహాకుంభమేళా ఏర్పాట్లపై సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ మాత్రం పెదవి విరిచారు.
ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సర్కారు చేసిన ఏర్పాట్లతో మహాకుంభమేళా చాలా ప్రశాంతంగా సాగుతోంది. సంక్రాంతి సందర్భంగా అఖాడాలు అమృత స్నానం చేశారు. బ్రహ్మముహూర్తంలో అమృత స్నానాలు మొదలయ్యాయి. శ్రీ పంచాయతీ అఖాడా, నిరంజన అఖాడా మొదటగా ఆచరించాయి. తర్వాత మిగతా వివిధ వర్గాలకు చెందిన 13 అఖారాలు మహాకుంభమేళాలో పాల్గొన్నారు. అక్కడ ఎవరు ఎప్పుడు ఏ ఘాట్లో పుణ్యస్థానాలు చేయాలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము, మహాకుంభమేళా నిర్వహణ సంస్థ వారు వివరించడం జరిగింది. మకర సంక్రాంతి వసంత పంచమి రోజున సనాతన ధర్మానికి చెందిన 13 అఖారాలు పాల్గొనాలని ఉత్తర్వులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అకాడమీ క్యూ కట్టారు. తమ బృందాలతో ర్యాలీగా మహాకుంభమేళాల్లో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలోనే తమ తమ బృందాలతో వేరువేరు స్థానఘట్టాలకు బయలుదేరి వెళుతున్నారు. ఇక ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే మహాకుంభమేళాకు గూగుల్ పూలు జల్లులు కురిపిస్తోంది. మహాకుంభమేళా అనేది మామూలు మేళా కాదు కదా, ప్రపంచంలోనే అతి పెద్ద మేళా, పైగా ఎంతో ఆధ్యాత్మిక ప్రాశస్యం కలిగినది. మకర సంక్రాంతి పండగ రోజు కావడంతో నిన్న భారీ సంఖ్యలో వాహీ స్నానాలు చేసుకుని వచ్చారు. కొన్ని కోట్ల మంది స్నానాలు చేశారు. త్రివేణి సంగమం దగ్గర భారీ సంఖ్యతో భక్తులు క్యూలైన్లో ఉన్నారు. ఈ సందర్భంగా గూగుల్ కుంభమేళాకి పూలు జల్లులు కురిపిస్తోంది. మీరు గూగుల్ సెర్చ్ బాక్స్లో కుంభమేళా అని టైప్ చేసి భూతద్దాన్ని సెర్చ్ని క్లిక్ చేస్తే వెంటనే మీకు గులాబీ పూలు రేకులు స్క్రీన్ మీద రాలుతూ జాలువారుతూ కనిపిస్తాయి. ఇలా ఎందుకంటే కుంభమేళా అనేది ఆధ్యాత్మికమైన సౌరభాలు వెదజల్లే కార్యక్రమం. దాదాపు 45 కోట్ల మంది పాల్గొనే క్రతువు. ఈ గూగుల్ ఎంతో ప్రాధాన్యం ఇస్తోంది. పూల జల్లులు కురిపించేటప్పుడు మీకు స్క్రీన్ మీద 3 బటన్లు కనిపిస్తాయి. వాటిలో మొదటిది క్లోజ్ బటన్, ఇంటూ మార్కులో ఉంటుంది. దీన్ని క్లిక్ చేస్తే పూలు మాయమవుతాయి. అలా కాకుండా మధ్య బటన్ని పూల బటన్ని క్లిక్ చేస్తే మరిన్ని ఎక్కువ పూలు జారుతూ ఉంటాయి. మీకు ఎంత ఎక్కువ కావాలంటే అంతగా ఎక్కువగా నొక్కుతూ దీనిని మీరు ఆనందించవచ్చు. మీరు ఎవరికైనా షేర్ చేయాలంటే కింద ఉన్న మరో మూడో బటన్ని క్లిక్ చేస్తే షేర్ చేయడం జరుగుతుంది. ఇలా గూగుల్ తెచ్చిన ఈ యాక్షన్ చాలామందికి నచ్చింది. దీన్ని ప్రజలంతా ఎంతో మెచ్చుకుంటున్నారు.
మహాకుంభమేళానికి వచ్చేటువంటి భక్తులకు ఆరోగ్య సేవలు అందించేందుకు అక్కడ అనేక ఆసుపత్రులను ఏర్పాటు చేశారు. 100 పడకల ఆసుపత్రి ఒకటి, 2 20 పడకల ఆసుపత్రులు, 8 పడకలతో చిన్న చిన్న ఆసుపత్రులను ఏర్పాటు చేశారు. ఇండియా ఆర్మీ 10 పడకలతో ఒక ఐసీయూను కూడా ఏర్పాటు చేసింది. యాత్రికులకు వైద్యం అందించేందుకు దాదాపు 300 డాక్టర్లు, వైద్య నిపుణులు, 90 మంది ఆయుర్వేద, యునానీ నిపుణులు, 200 మంది నర్సింగ్ సిబ్బంది అందుబాటులో ఉండనున్నారు. ఇక ప్రయాగరాజులోని గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగం వద్ద 35 శాశ్వత ఘాట్లతో పాటు కొత్తగా మరో 8 ఘాట్లను నిర్మించారు. మహాకుంభమేళాలో తొలిసారి భక్తుల కోసం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సహా దేశంలోని 16 భాషల్లో ఏఐ చాట్ బాట్ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. మహాకుంభమేళా విశేషాలతో పాటు చరిత్ర, పూజలు, ప్రయాణం, విడిది సౌకర్యాలు వివరాలను ఉచితంగా తెలుసుకునేందుకు ఈ ఏఐ చాట్ బాట్ను ఏర్పాటు చేశారు. మీకు ఇప్పటివరకు నేను వివరించినటువంటి ఈ కుంభమేళా విశేషాలన్నీ కూడా నాకు తెలుసున్నవి, అలాగే మా మిత్రులు చెప్పినవి, అలాగే ఇతర మీడియా నుంచి, అలాగే వివిధ పత్రికల నుంచి సేకరించినవి మాత్రమే. దీనికి ఏ విధమైన నిజ నిరూపణలు లేవు, అలాగే శాస్త్ర ఆధారాలు లేవు. ఇవన్నీ కూడా మీకు ఒక చోట ఉంటే అవగాహన కోసము, అలాగే మీకు ఉపయోగపడుతుందని దీన్ని పంపించడం జరిగింది. అంతేగాని దీనికి ఏ విధమైన శాస్త్ర ఆధారాలు లేవని గ్రహించండి. అలాగే మీరు ఇంతవరకు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తున్న మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. అలాగే ఇది ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని మిత్రులు కూడా చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ఆదరణ మాకు కావాలని కోరుకుంటున్నాను. అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా ఫార్వర్డ్ చేసి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించి మాకు సహకరించండి. ఈరోజు ఇక విరమిస్తున్నాను. రేపు మార్నింగ్ కలుద్దాం మళ్ళీ. Thank you.